శ్రీలలితాంబికాం పంచోపచారై సంపూజ్య పఠే నామ సహస్రకం. సర్వే రోగాః ప్రణశ్యంతి దీర్ఘాయుష్యం చ విందతి. అయం ఆయుష్కరో నామ ప్రయోగః కల్పచోదితః. జ్వరార్తిం శిరసి స్పృష్ట్వా పఠే నామ సహస్రకం.
పూజలు వ్రతాలు ఏమీ వద్దు. నిద్ర లేచిన వెంటనే వారాహి అమ్మకి ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు, జరగనే జరగవు అన్న పనులు కూడా జరిగిపోతాయి. మంత్రాలు రావని, నోరు తిరగడం లేదని బాధపడే వారికి ఈ మాట చాలా సులభంగా ఉంటుంది. కేవలం నిద్ర లేచిన వెంటనే రెండు చేతులు మీరు చూసుకుని అందులో మీకు అమ్మవారు ఉన్నారు అనేటువంటి భావన చేసుకుంటూ మనస్ఫూర్తిగా వారాహి అమ్మను నమ్మి ఈ మాట పైకి జపిస్తూ ఉండాలి. మరి ఆ మాట ఏంటి అంటే, నర్పవి నర్పవి ఇలా నర్పవి అని మీకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు, 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు, ఇలా ఎన్నిసార్లు అయినా అనుకోవచ్చు. ఈ మాటను కనుక మీరు జపించినట్లయితే ఒక మ్యాజికల్ వర్డ్ లాగా ఈ మంత్రం మీకు పనిచేస్తుంది. ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి ఆటంకాలు వస్తున్నా, ఎలాంటి ఇబ్బందుల్లో మీరున్నా అవన్నీ తొలగించేస్తుంది.